Nellore జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అవగాహన కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షుడు ఖజానా వెంకట శేషయ్య ఆచార్య ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన సర్టిఫికేట్స్ కార్డులు వచ్చిన వారు అవగాహన కార్యక్రమాలు నిర్వహించమని కోరగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శేషయ్య ఆచారి మాట్లాడుతూ విశ్వకర్మ యోజన అప్లై చేసుకున్న వారికి మొదట వెరిఫికేషన్ జరుగుతుందని, తదుపరి మున్సిపల్ కమిషనర్ దగ్గర నుండి మెసేజ్ వస్తుందని, తదుపరి ట్రైనింగ్ సెంటర్ నుంచి ఫోన్ కాల్ రావడం జరుగుతుందని, ట్రైనింగ్ నాలుగు నుంచి ఐదు రోజుల పాటు ఏర్పాటు చేస్తారని, నాలుగు వేల రూపాయలు స్టైఫండ్ ఏర్పాటు చేస్తారని, తదనంతరం పదిహేను వేల రూపాయల పనిముట్లు అందిస్తారని, లక్ష రూపాయల నుంచి మూడు లక్షల దాకా బ్యాంకు ద్వారా అటు తక్కువ వడ్డీకే రుణాలు ఏర్పాటు చేస్తారని తెలియజేశారు. ఎటువంటి సందేశాలు ఉన్నా nine eight four nine two six two six seven ఫోర్ని సంప్రదించవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జానకి రామయ్య, సురేష్ ఆచారి, ఏలూరు బాబు, రఘునాథ్ ఆచారి, చంద్ర ఆచారి, వరప్రసాద్, బ్రహ్మయ్య, గిరిధర్, మదన్ మోహన్, నాగార్జునలతో పాటు సర్టిఫికెట్లు పొందిన బసవరాజు, వెంకటేశ్వర్లు, రాజు, చంద్ర, తేజ తదితరులు పాల్గొన్నారు.
కార్డులు కూడా పెట్టు.
Okay, start.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో మా కమిటీ అందరి సహకారంతో పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ కింద ఒక సంవత్సరం నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా, పట్టణ వ్యాప్తంగా అనేక మందికి స్వర్ణకారులకైతేనేమి, కార్పెంటర్ సోదరులకైతేమి, టైలరింగ్ వాళ్ళకైతేమి అనేక వేల మందికి అప్లై చేయించాము. ఈ సందర్భంగా ఈ మధ్య పిఎం విశ్వకర్మ ఇంప్లిమెంటేషన్ కమిటీ బోర్డులో కూడా కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో కూడా నేను వెళ్ళడం జరిగింది. ఆ కమిటీలో సభ్యుడిగా కూడా ఉన్నాను. అదేవిధంగా దాని గురించి అన్ని విషయాలు కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా జిల్లా కార్యాలయంలో అందరి సహకారంతో ఈరోజు దాని గురించి విషయాలు తెలియజేస్తున్నాను. మొదటిగా పిఎం విశ్వకర్మ యోజన అప్లై చేసినప్పటి నుంచి ప్రభుత్వం తరఫున ఢిల్లీ దగ్గర నుంచి డైరెక్ట్గా పోస్టల్లోనే మన ఈ కార్డులు వస్తున్నాయి. ఇది పిఎం విశ్వకర్మ యోజన కార్డులు సర్టిఫికేట్. ఇది ప్రతి ఒక్కరికి కూడా తమ పోస్టల్ అడ్రస్కే వస్తాయి. దీని గురించి మీరు ఇంకా రాలేదని చాలా మంది కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. ఎవరైనా తమ ఆధార్ కార్డులో లేనటువంటి అడ్రస్లో మారి వేరే బాడుగింట్లో ఎక్కడైనా చేరినప్పుడు ఆ పోస్ట్ మ్యాన్ మీకు ఒకవేళ ఫోన్ చేసినా కూడా మా జిల్లా కార్యాలయంలో ఇవ్వండి, మేము తీసుకుంటామని చెప్పి తెలియజేయండి. ఎందుకంటే ఆ పోస్ట్ మ్యాన్ చాలా మంది రిటర్న్ చేసి రిటర్న్ పంపించేశారు ఢిల్లీకి మళ్ళా. అలాంటి సందర్భంలో ఈరోజు కొంతమంది కూడా వాళ్ళు ఐడెంటిఫై కానీ మా దగ్గరికి వచ్చి ఇవ్వడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. అదేవిధంగా ఇప్పటిదాకా కూడా పిఎం విశ్వకర్మ యోజన గురించి ఎలాంటి మెసేజ్ కానీ రాని ఎడల మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో సంప్రదించి ఆ సచివాలయంలో ఈ విధంగా పిఎం విశ్వకర్మ యోజన మేము అప్లై చేసాము, మాకు ఇంతవరకు ఎలాంటి సమాచారం రాలేదని వాళ్ళని అడగండి. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వెరిఫికేషన్ సచివాలయంలో ఉంటుంది. సచివాలయం వెరిఫికేషన్ ఏంటంటే పలానా అడ్రస్లో అతను ఉన్నారా లేరా అని ఎంక్వైరీ చేసుకొని అతను స్వర్ణకారుడా కార్పెంటర్ వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళు పైకి పంపిస్తారు. ఆ తర్వాత కమిషనర్కి వెళ్తుంది. అది మున్సిపల్ ఆఫీస్ కమిషనర్కి వెళ్ళిన తర్వాత కమిషనర్ దగ్గర నుంచి కూడా వెరిఫికేషన్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా సెల్ ఫోన్లో మెసేజ్ ఇస్తారు, మీది యాక్సెస్ యాక్సెప్ట్ అయింది, మీది ఓకే అని చెప్పి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత అది సెకండ్ స్టేజ్. తర్వాత సిఎస్సి సెంటర్కి వెళ్తుంది. సిఎస్సి సెంటర్ నుంచి ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు పిలుస్తారు. ప్రతి ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు కూడా మన గోల్డ్ స్మిత్ అయితే కార్పెంటర్లకి అయితే ఫోన్ చేస్తారు, పలానా రోజు మీరు ఈ ఈ ట్రైనింగ్ సెంటర్కి రండి, ఒక నాలుగైదు రోజులు ట్రైనింగ్ ఉంటుంది మీకు. ఈ నాలుగైదు రోజుల్లో కూడా స్టైఫండ్ రోజుకి ఒక ఐదు ఆరు వందలు, నాలుగు రోజులకి నాలుగు వేలు లెక్కన ఇస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఆహారం కూడా అక్కడ టిఫిన్, టీ, కాఫీలు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు ఆ ట్రైనింగ్ సెంటర్లో నాలుగు రోజులు. అదేవిధంగా ఆ ట్రైనింగ్ సెంటర్ రోజుల్లో వాళ్ళు ఒక టూల్ కిట్ కూడా పదిహేను వేల రూపాయలు విలువ చేసే పనిముట్లు, ఎవరి పనికి సంబంధించిన వాడి పనిముట్లు కూడా ఉచితంగా అందజేస్తారు. సమయానికి ఇవ్వకపోయినా కూడా తర్వాత తీసుకోమని చెప్తారు. దాన్ని మనకి ఏ వస్తువులు కావాలనేది కూడా వాళ్ళు తెలియజేస్తారు, మనం అడిగితే వాళ్ళు ఇస్తారు. ఆ విధంగా అదేవిధంగా ఆ రోజు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఈ ఐదు రోజుల తర్వాత ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఈ సర్టిఫికేట్ తీసుకొని, ఈ కార్డు తీసుకొని, మన అప్లికేషన్ తీసుకొని బ్యాంక్ దగ్గరికి వెళ్ళిన సో మనకు బ్యాంక్ రుణం కూడా ఒక లక్ష రూపాయలు నలభై ఐదు పైసల వడ్డీతో మనకు బ్యాంక్ రుణం ఇచ్చే సదుపాయం ఉంది. లక్ష రూపాయల నుంచి మూడు లక్షల దాకా కూడా ఇచ్చే అవకాశం ఉంది. వాళ్ళ సిబిల్ రిపోర్ట్ని బట్టి కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలను అందరూ కూడా nellore జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సోదరులందరూ కూడా మనం వినియోగించుకోవాలా. అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు ఫోన్ రాలేదని చెప్పి చాలా మంది కూడా నాకు తెలియజేయడం జరిగింది. మాకు ఫోన్ రాలేదు, మాకు మెసేజ్ రాలేదు, మాకు కార్డు రాలేదని ఎవరు కూడా టెన్షన్ పడబాకండి. కొంతమంది రిటర్న్ చేయడం జరిగింది పోస్ట్ మ్యాన్లు. ఆ విధంగా ఏంటంటే అడ్రస్లో మారిపోవడం వల్ల, ఫోన్ నెంబర్లో మారిపోవడం వల్ల ఈ విధంగా జరిగింది తప్ప ప్రతి ఒక్కరికి వస్తాయి. పోతే కొన్ని యాక్సెప్ట్ కాలేదు, కొన్ని అప్లికేషన్లు యాక్సెప్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే, ఎందుకంటే యాక్సెప్ట్ కాలేదంటే కొట్టేస్తున్నారు కొన్ని అప్లికేషన్లు అనివార్య కారణాలు. వాళ్ళు ఏంటంటే బ్యాంకు తప్పు పెట్టడము, లేదంటే బ్రాంచ్ తప్పు పెట్టడము, లేదంటే ఆధార్ కార్డు పెట్టకపోవడము, లేదంటే ఫోన్ నెంబర్ ఇవ్వకపోవడం, అనేక కారణాల వల్ల తమ అప్లికేషన్ రిజెక్ట్ చేసిన సందర్భ సందర్భాలు ఉన్నాయి. కావున ఎవరైనా మెసేజ్ రాకపోయినా ఎలాంటి సమాచారం ఉన్నా కూడా, నా పేరు కాచిన వెంకటశేషాచార్య, nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇది మా కార్యాలయం. మా సభ్యుల మా ఏలూరు బాబాచార్య మా కోశాధికారి, ఉపాధ్యక్షులు పాలూరు చంద్ర, అందరూ కూడా మా వాళ్ళు అందరూ కూడా వచ్చున్నారు. ఎవరిని అడిగినా కూడా తగిన సమాచారం మీకు అందిస్తారు. కావున ఎవరికైనా కూడా ఫోన్ చేస్తే మీకు ఎలాంటి సహాయ సహకారాలు కూడా మేము అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆధ్వర్యంలో ఈరోజు పిఎం పిఎం విశ్వకర్మ సర్టిఫికేట్లని అన్నిటినీ ఈరోజు ఖజానా వెంకటశేషన్న ఆధ్వర్యం, జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో అన్నీ బాగా జరిగినాయి. మాకు ఇచ్చినందుకు శేషన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు ఏలూరు బాబు ఆచార్య, శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కోశాధికారి. ఈ పిఎం విశ్వకర్మ యోజన పథకం గురించి మన జిల్లా వ్యాప్తంగా మన విశ్వబ్రాహ్మణులందరికీ అవగాహన కల్పించి మన శ్రీ అధ్యక్షులు కాజన వెంకటశాస్త్రి గారు అందరికీ అవగాహన కల్పించి పథకాన్ని అందరూ వినియోగించుకునే విధంగా, అలా అదేవిధంగా ఈరోజు సర్టిఫికెట్లు కూడా అందరికీ అందజేయడం జరిగింది. దీని గురించి ఎటువంటి జిల్లా వ్యాప్తంగా మన సొంత విశ్వబ్రాహ్మణులందరికీ ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మా కార్యాలయం నందు మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.